Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలోని పలు గ్రామాల్లో గాలివాన బీభత్సం సృష్టించింది. గాలివానతో మండలంలోని ముదిమాణిక్యం గ్రామం అతలాకుతలమైంది. గ్రామానికి చెందిన జక్కుల రాములు మల్లవ్వ ఇంటిపై పెద్ద వేప చెట్టు విరిగిపడడంతో ఇల్లు ధ్వంసం కాగా పెద్ద ప్రమాదం తప్పిందని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. కట్ల లక్ష్మణ్, బోయిని దర్శన్ ఇంటి పైకప్పులు గాలి దుమారానికి ఎగిరిపోవడంతో రాత్రంతా ఇబ్బందులు పడ్డామని పేర్కొన్నారు. గ్రామ శివారులో 4 విద్యుత్ స్తంభాలు విరిగిపోయినట్లు గ్రామస్తులు తెలిపారు. గాలి దుమారానికి చేతికి వచ్చిన మామిడి తోటలు విరగడంతో పాటు పెద్ద ఎత్తున మామిడికాయలు నేల రాలాయని రైతులు లబోదిబోమంటున్నారు. చింత చెట్లు, జామ చెట్లు విరిగిపడినట్లు బాధితులు తెలిపారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రవణ్ కుమార్, తాజా మాజీ సర్పంచ్ జక్కుల రవీందర్లు బాధిత కుటుంబాలను పరామర్శించి ధైర్యం చెప్పారు. నష్టపోయిన బాధితులకును రైతులను గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని జక్కుల రవీందర్ కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ జక్కుల రవీందర్, లక్కీరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, శానగొండ రవీందర్, గుడిసె మల్లికార్జున్, పెద్ది వీరయ్య, కాదా.
చిగురుమామిడి మండల కేంద్రంలోని ముదిమాణిక్య గ్రామంలో నిన్న సుమారు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో భారీ ఈదురుగాలులు, వర్షం, వడగండ్ల వానతోటి ముదిమాణిక్యంలో అపార నష్టం జరిగింది. మరి చాలా వరకు ఒక 2-3 ఇండ్లు రేకుల పైకప్పులు లేచిపోవడం జరిగింది. మరి చెట్లు ఇరిగి ఇండ్ల మీద పడి కూడా ఇండ్లు కూడా ధ్వంసం అయింది. అదేవిధంగా ఒక 3-4 కరెంటు స్తంభాలు కూడా ఇరిగిపోవడం జరిగింది. మరి గవర్నమెంట్ తక్షణమే వీటిపై చర్య తీసుకొని మరి నష్టపోయిన వారికి నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇంకా కూడా కొందరి మామిడి తోటలు కూడా అట్నే తెంపగా ఉండిపోవడం జరిగింది. అవి కూడా చాలా వరకు నిన్న నేలమట్టం రాలిపోవడం జరిగింది. చాలా వరకు వాళ్ళు ఇబ్బందులు పడతారు రైతులు. వారిని కూడా గవర్నమెంటు ఆదుకోవాలని మేము వేడుకుంటున్నాము. అదేవిధంగా కరెంటు వాళ్ళు కూడా నిన్న, కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిన్న 3-4 పోల్లు ఇరిగిపోయినా కానీ వాళ్ళు తక్షణమే చర్యలు తీసుకొని మా విలేజ్ మందం అయితే కరెంట్ ఇచ్చినందుకు డిపార్ట్మెంట్కి వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా నష్టపోయిన వారికి అయితే గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకొని నష్టపరిహారం అందించాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే, దయచేసి మా ఊరి ట్రాక్టర్లు ఓనర్లకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గతంలో దాదాపు ఒక 60-70 ఏళ్ళ సంది మనం ఎదురు చూస్తున్న మన డాంబర్ రోడ్డు పోసిన వారికి మన ధరణి కంపెనీ వాళ్ళు పోసిర్రు. మరి అదేవిధంగా కేబుల్స్ వాళ్ళు దాని మీద నడవద్దని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక 5 ఏళ్ళన్నా మనం ఆ డాంబర్ రోడ్డు మనం కాపాడుకోవాలని రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళా చెడిపోతే మాత్రం మనకు పోస్టర్లు కూడా ఉండరు. ఎందుకంటే ఇప్పటికే ఒక గత 60-70 ఏళ్ళ ఉంది మనం ఎంతో వరకు ఎదురు చూసినా కానీ ఇదివరకు ఎవరు పోయలేదు. మరి ఆ పోసినందుకు మనం కాపాడుకోవాలని రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఒకవేళ ఇంత చెప్పినా వినకపోతే మాత్రం ఎవరు అయినా కానీ వారి మీద పోలీస్ కేసు పెట్టి యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని వేడుకుంటున్నాను. అదేవిధంగా మన ట్రాక్టర్ అసోసియేషన్ అధ్యక్షుని కూడా నేను తెలుపుతున్నాను. వాళ్ళను ట్రాక్టర్ వాళ్ళందరినీ పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టి వారందరికీ కూడా విన్నవించాలని కోరుచున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన బయట కూడా ఒక ట్రాక్టర్కు మన పట్టీలు దొరుకుతాయట. వాళ్ళు కేవలం రోడ్డుకి పోవాలంటే ఆ పట్టీలు వేసుకొని పోవడానికి అవకాశం ఉంటుందట. మరి ఆ పట్టీలు తెచ్చుకొని ఎవరైనా కానీ రోడ్డు పొన్న పోతే ఆ పట్టీలు వేసుకొని పోవాలని వాళ్ళని వేడుకుంటున్నాం.
సార్, మాది ముదిమాణిక్యం గ్రామం, చిగురుమామిడి మండలం. నా పేరు జక్కుల మల్లవ. రాత్రి భారీ వర్షం వచ్చి గాలికి పెద్ద యాప చెట్టు ఇల్లు మీద పడి స్లాబ్ మొత్తం కూలిపోయింది. మాకేం లేదు సార్, మేము కైకిలు కూలి చేసుకొని బతుకుతాం. గవర్నమెంట్ మాకు ఏమన్నా సాయం చేయాలని దయచేసి నేను మాట్లాడుతాను.
చిగురుమామిడి ముదిమాణిక్యం మాది చిగురుమామిడి మండలం. మాది నిన్న మా పనికి వెళ్ళాము. మేము వచ్చే వరకు గాడుపు ద్వారానికి రేకులన్నీ వెళ్ళిపోయినాయి. మేము వచ్చే వరకు అన్నీ ఎక్కడ బట్టలన్నీ బియ్యం అన్నీ తడిచాయి. మేము ఏడ్చుకుంటూ కూర్చున్నాము. మాకు చెప్పలేక ఆస్తి వస్తుంది, మీకు ఉండలేక ఇల్లు లేదు మాకు. మేము కూర్చున్నాం, పని చేసుకుంటూ ఉంటున్నాం.
గవర్నమెంట్ ఏమైనా సాయం చేయాలి?
అంటే ఏమన్నా సాయం చేస్తారని చూస్తున్నాం. మేము అంగడి అంగడి చేసాను, ఊడ్చుకుంటూ ఏడ్చుకుంటున్నాం.
చిగురుమామిడి మండలంలోని ముదిమాణిక్యం గ్రామంలో డాక్టర్ శ్రీధర్ సార్ వాళ్ళ తోట మేము కౌలు తీసుకోవడం జరిగింది. ఇందులో అకాల వర్షానికి మామిడి తోటలోని మొత్తం కాయలన్నీ కింద నేల రావడం జరిగింది. చెట్టు కూడా విరిగిపోవడం జరిగింది. అకాల వర్షానికి తీవ్రంగా నష్టపోయాం మేము. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. ప్రభుత్వం కొంచెం సహాయం చేయాలని కోరుకుంటున్నాం. 1.5 లక్షల నుండి 2 లక్షల వరకు నష్టపోవడం జరిగింది.
మాది ముదిమాణిక్యం గ్రామం. నేను పెద్ద వీరేను. నేను హైబ్రిడ్ జామ చెట్టు తీసుకొని పెట్టుకున్నాను. మరి ఊళ్ళో ఎన్ని కోతులు ఎగబడ్డా కానీ కోతులను రానియకుండా కావాలి దాన్ని కావలి కాసుకుంటూ అది చేస్తే ఈ గాలివానకు ఆ చెట్టు ఇరిగి పడ్డది. దాని పరిహారం మీ ప్రభుత్వం చెల్లించాలని కోరుతున్నాను.